Hello everyone, welcome to Nellore properties. ఈరోజు నేను మీకు మరో కొత్త ప్రాపర్టీని చూపిస్తున్నాను. మీరు చూస్తున్నారు, ఈ ప్రాపర్టీ వచ్చేసి 10 ఎకరాల పొలం అండి. ఎకరా వచ్చేసి 1 కోటి 15 లక్షలు చెప్తున్నారు, విత్ నెగోషియబుల్ ఉంటుంది. ఈ పొలం లొకేషన్ వచ్చేసి ప్రకాశం జిల్లా వెలిగండ్ల మండలంకి చాలా దగ్గరగా ఉన్న ప్రాపర్టీ అండి. ఇది కనిగిరి నుంచి 16 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే వస్తుంది మనకి ఈ పొలం. పొలంలో మనకి వాటర్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇందులో రెండు బోర్లు ఉన్నాయి. అలాగే చుట్టూ ఫెన్సింగ్ కూడా ఉంటుందండి. అలాగే ఇందులో మనకు ఒక గుంట కూడా ఉంటుంది. సో వాటర్కి అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలాగే ఇందులో మనకు ఒక గెస్ట్ హౌస్ కూడా ఉంటుందండి. ట్రాక్టర్ కూడా వీళ్ళు సేల్ చేయాలనుకుంటున్నారు. ఈ 10 ఎకరాల పొలంలో అయితే బత్తాయి తోట అయితే వేసున్నారండి. డ్రిప్ సిస్టమ్ ఉంటుంది ఈ తోటలో మనకు. పొలం దగ్గరికి మట్టి రోడ్డు కూడా వస్తుందండి. సో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. 10 ఎకరాలు కలిగిన ఈ పొలం మొత్తం ఒకటే బిట్ అండి. టైటిల్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. క్లియర్ టైటిల్, ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. సో ఈ పొలం తీసుకోవాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు కొనదలిచి అమ్మదలిచి మమ్మల్ని సంప్రదించండి. Thank you.